మేషరాశి వారికి రానున్న ఐదు రోజుల్లో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే అద్భుతమైన మార్పులు, ఈ విషయంలో జాగ్రత్త. జరగబోయేది ఇదే. మేషరాశి వారికి రానున్న ఐదు రోజుల్లో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి? వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది? అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగేదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలిపెట్టేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు సులభంగా చేసేస్తుంటారు. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి రానున్న ఐదు రోజుల్లో వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. వీరి జీవితంలో జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మీ మీ రంగాలలో శుభ ఫలితాలు కలిగి ఉంటారు. ముఖ్యమైన విషయాలలో సొంత నిర్ణయాలు పనిచేస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని చేకూరుస్తాయి. విష్ణు సందర్శన మీకు శుభప్రదం. దైవబలం పూర్తిగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు ఉపయోగపడతాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. ఉత్తమమైన భవిష్యత్తు కలదు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం కారణంగా మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో వీరు ఊహించని మార్పులు అయితే వీరు చూడబోతున్నారు. వీరికి అన్ని విధాలుగా కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మేషరాశి వారి జీవితం గురించి పూర్తి వివరాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మేషరాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వీరిపైన శని సాడే సతి ప్రభావం అనేది ఉంటుంది. వీరు చేయాల్సిన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మేషరాశికి చెందినటువంటి వారికి రానున్న ఐదు రోజుల్లో వీరి జీవితంలో పూర్తి పూర్తిగా అయితే మారబోతూ ఉందండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి వారికి కూడా అంత అనుకూలంగా ఉంటుంది. ఈ సమయం వీరు ఊహించని మార్పులైతే వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ మేషరాశికి చెందినటువంటి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహం ప్రభావంతో వీరికి ధైర్యం, కోపం కూడా చాలా అధికంగా ఉంటాయి. వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలు కలిగి ఉంటారు. అయితే ఈసారి వచ్చే కాలంలో మేషరాశి వారికి శని సాడే సతి జరిగింది. శనిదేవుడు కుంభరాశి నుండి మీనంలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ కారణంగా మేషరాశి వారికి ప్రతికూల ఫలితాలు కూడా వస్తాయి. ఈ రాశి నుండి గురుడు మూడవ స్థానంలో ఉంటాడు. దీంతో ఈ రాశి వారికి అన్ని పనులలో అడ్డంకులు ఏర్పడవచ్చు. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరంలో మేషరాశి వారికి వ్యాపారం, విద్య, ఆర్థిక, ఆరోగ్యపరంగా కూడా ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. మీరు స్నేహితులను స్నే కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే సూచనలు ఉన్నాయి. మొత్తానికి వీరి ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరంగా రెండు వేల ఇరవై ఐదు మిశ్రమ ఫలితాలు అయితే వస్తాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను తీసుకోవాలి. లేదంటే మీకు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. తెలియని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు చేయడం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా మీకు పెరగవచ్చు. మొత్తం మీద మేషరాశి వారి కొత్త ఏడాది ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కెరియర్ పరంగా ఈ రాశి వారి కొత్త ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య అనేది ఏర్పడవచ్చు. ఉద్యోగులకు కొన్ని మార్పులు వచ్చే సూచనలు ఉన్నాయి. శని స్థానం సాపేక్షంగా ఉండడం చేత ఎక్కువ శ్రమ అవసరం కావచ్చు. ఉద్యోగులకు తమ కష్టానికి ఫలితాలను పొందుతారండి. అయితే కొన్ని ఇబ్బందులు కూడా వీరికి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. విద్యా జీవితం గురించి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో విద్యారంగంలో మెరుగైన పరిస్థితి రావచ్చు. అయితే మీరు పూర్తి అంకిత భావంతో చదివితేనే ఫలితాలు మరింతగా మెరుగ్గా వస్తాయి. గురుడి స్థానం మే నెల నుండి లాభదాయకంగా ఉండడం వలన మీకు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు టెలికమ్యూనికేషన్ ప్రసారానికి సంబంధించిన రంగాల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అయితే విద్యార్థులు కొంచెం అధికంగానే కష్టపడాలి. వీరు వ్యాపార పరంగా చూసుకుంటే ఈ రాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదు వ్యాపారానికి సంబంధించిన మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. సంవత్సర ప్రారంభం నుండి కూడా మార్చి నెల వరకు కూడా మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. మార్చి తర్వాత శని పన్నెండవ స్థానంలో రవాణా చేయడం వలన మీకు కొన్ని కష్టాలు అనేవి పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమ ఈ సమయంలో విదేశీ వ్యాపారం చేసేవారు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొనే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదులో ఆరోగ్యపరంగా మిశ్రమమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ కాలంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మానసికంగా, శారీరకంగా కూడా అనేక ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. ఏదైనా సరే శారీరక శ్రమను మానుకోవాలి, లేదంటే మీ సమస్య అనేది మరింత పెరుగుతుంది. ఈ సమయంలో అవసరమైతే మీరు సంప్రదించాల్సి ఉంటుంది. ఈ రాశి నుండి శని పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం వలన ఆరోగ్యం పైన ప్రభావం అనేది కనిపిస్తుంది. మీరు చేయాల్సిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే మేషరాశి వారి కొత్త ఏడాది కొన్ని పరిహారాలను పాటించాలండి. ప్రతి శనివారం సుందరాకాండను పఠించాలి. ప్రతి గురువారం శ్రీ విష్ణుమూర్తి ఆలయంలో శనగపిండి లడ్డూలను సమర్పించాలి. దుర్గామాతను క్రమం తప్పకుండా పూజించాలి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు స్వతంత్ర అభిప్రాయాలుగా కలవారుగా కూడా ఉంటారండి. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే వీరు తలపెట్టిన పనిని అప్పటికప్పుడే పూర్తిగా వదిలిపెట్టేస్తారు. వీరు ఎప్పుడూ కూడా పొగడ్తలకు లొంగిపోరు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. అచంచలమైన మనోనిశ్చయమును, సాహసమును వీరి కలవారుగా ఉంటారు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా వీరు ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవలక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగంకైనా సరే వీరు అసలు వెనుకంజ వేయరు. మేషరాశి వారి హృదయం దయార్థ హృదయము. మీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమను ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపినప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్య, మానసిక ఆందోళన కలుగుతుంది. ఈ రాశి వారు శారీరకంగా, మానసికంగా కూడా చాలా శక్తివంతులుగా ఉంటారు. దీని వలన వీరికి వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకున్నట్లు పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదు. చూసారు కదా, మేషరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.